I.B Express News స్వాగతం. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ పట్టణంలో జిల్లా ఎస్పీ చెన్నూరి రూపేష్ మరియు డిఎస్పి జహీరాబాద్ రామ్మోహన్ రెడ్డి ఉత్తర్వులు మేరకు శివలింగం సిఐ ఆదేశానుసారం తేదీ 2వ తారీఖు 9వ నెల 24 నాడు ఉదయం సుమారు 6 గంటల సమయంలో ఎం కాశీనాథ్ ఎస్ఐ జహీరాబాద్ టౌన్ తన సిబ్బందితో కలిసి జహీరాబాద్ పట్టణంలోని పరంపర స్వీట్ హౌస్ ముందు మెయిన్ రోడ్పై వాహనాలు తనిఖీ చేస్తుండగా అదే సమయంలో జహీరాబాద్ వైపు నుండి హైదరాబాద్ వైపు ముగ్గురు వ్యక్తులు వేర్వేరుగా మూడు మోటార్ సైకిల్పై వెళ్తుండగా అనుమానం వచ్చి వారిని అదుపులోకి తీసుకొని మోటార్ సైకిల్ యొక్క డాక్యుమెంట్లు అడగగా వారి వద్ద ఎలాంటి డాక్యుమెంట్లు లేవు. వారిని గట్టిగా విచారించారు. వారు తమ పేర్లు తెలిపినారు. మరిన్ని వివరాల కోసం చూస్తుండండి I.B Express News. ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
జరిగింది. వారు గత 6 నెలల నుంచి ఇట్టి దొంగతనాలకు పాల్పడుతూ వాటి అన్నిటినీ వారి వారి స్థలాల దగ్గర పెట్టుకోవడంతో వాటిని మా సిబ్బంది వారి అందరి సహకారంతో అట్టి వెహికల్లను టోటల్గా 19 స్ప్లెండర్ ప్లస్ వెహికల్స్, 4 ప్యాషన్ ప్లస్, 1 HF deluxe, 1 shine వెహికల్స్ను పట్టుకోవడం జరిగింది. వీరు దీంట్లో A1 Machkuri Vinod Kumar alias Begar Raju alias Chintu, A2 Mohammed Zubair, A3 Mohammed Shafi. వీరు ముగ్గురు కూడా ఈ వీళ్ళిద్దరు A2 A3 ఇద్దరు జహీరాబాద్ పట్టణానికి సంబంధించిన వారు. A1 Shamshuddinpur Raikode మండలానికి సంబంధించిన వ్యక్తి. వీరు ముగ్గురు కూడా గత 6 నెలల నుంచి ఈ విధంగా దొంగతనాలు చేస్తున్నారు. వీటిని చేయడం జరిగింది. వీటి విలువ సుమారు 15 లక్షలు ఉంటుంది. ఇటు విషయంలో రామ్మోహన్ రెడ్డి డిఎస్పీ గారు, శ్రీ జహీరాబాద్ డిఎస్పీ గారు ఎస్ఐని మరియు సిబ్బందిని, టౌన్ సిబ్బందిని ఇటు రికవర్లో పాల్గొన్న అందరినీ అభినందించడం జరిగింది.